యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం.
మేము పోయినామమ్మా, ఏడు సంవత్సరాలు అయింది ప్రభు నమ్ముకున్నాం.
బాయల్లా మేము బాయల్లమే, అంత ఇంక అంత బాయల్లే.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసుకో. యేసుక్రీస్తు ఎందుకు నమ్ముకోవాలి, ఆయన ఎందుకు తెలుసుకోవాలంటే, ఈ రోజున ప్రతి మనిషి కూడా మనిషి నశించిపోతున్నాడు. అది మనము మనకు తెలియదు అన్నమాట. ఈ రోజున ప్రతి మనిషి కూడా పాపము అనేది మన నోటి ద్వారానో, చూపుల ద్వారానో, ఆలోచనల ద్వారానో, క్రియల ద్వారానో ప్రతి మనిషి ఏదో ఒక విధంగా పడిపోతున్నాడు, తప్పిపోతున్నాడు, చెడిపోతున్నాడు అన్నమాట. ఆ మనిషి పాపం వల్ల ఏమవుతుందంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం వలన వచ్చే జీతము మరణం ఉంటుంది. అంటే మనిషికి నిత్య నరకం అనేది ఉంది. మరణించిన తర్వాత శరీరానికి చావు ఉంటుంది, కానీ ఆత్మకు చావు లేదన్నమాట. అది మనం ఈ భూమి మీద చేసిన మంచి చెడు పనులను బట్టి తీర్పు అనేది తీరుస్తారన్నమాట. మనం పాపం చేసి చనిపోయినాం అనుకో, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు నరకంలో ఎంతో అల్లాడిపోవాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారు వచ్చి లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడమ్మా. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, నా కొరకు రక్తం కార్చాడని ఎవరైతే నమ్ముతారో ఒప్పుకుంటారో వారు రక్షించబడతారు అన్నమాట. అక్కడ ఈ లోకంలో కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. అక్కడ వెళ్ళిన తర్వాత మన దేవుని రాజ్యంలో మనిషికి సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో కొంతకాలం మాత్రమే జీవిస్తాం. మనకు తరతరాలు యుగ యుగాలు శాశ్వతమైనటువంటి రాజ్యం దేవుని రాజ్యం అన్నమాట. ఆ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే యేసు ప్రభు వారి మార్గం అమ్మ. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు అన్నమాట.
అది తెలుసుకోవాలి. ఇంట్లో దీపం ఉన్నాగానే ఇల్లు సరి చేసుకుంటాం అంతే కదమ్మా.
ఆ!
చీకటి ఉంటే ఏం కనపడదు కదా.
ఏం కాదు.
అలాగే మనం ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు మన జీవితాన్ని సరి చేసుకోవాలి.
హ్మ్.
నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడు మార్గంలో జీవించేవాడిని.
అవునులే.
కానీ ప్రభువుని తెలుసుకున్న తర్వాత అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం అనమాట.
హ్మ్.
కాబట్టి మీరు కూడా ప్రభువుని తెలుసుకోనండి. గ్రామంలో చర్చి ఉంది కదమ్మా, వెళ్ళండి.
హ్మ్. ఆ! ఉంది.